ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 సీజన్ కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ సన్నాహాలకు మొదలుపెట్టేసింది. మార్చి 23న తన తొలి మ్యాచ్ను సన్ రైజర్స్ హైదరాబాద్ ఆడనుంది. ఈ క్రమంలో సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లేయర్లు నెట్స్లో తీవ్రంగా శ్రమిస్తున్నారు. గత ఏడాది ఫైనల్లో ఓడి రన్నరప్గా నిలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి మాత్రం తప్పక టైటిల్ నెగ్గాలనే పట్టుదల మీద ఉంది. ఈ క్రమంలో సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు జట్లుగా విడిపోయి ప్రాక్టీస్ మ్యాచ్ ఆడింది. టీమిండియా ప్లేయర్ ishan kishan 16 బంతుల్లో అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఓవరాల్గా 30 బంతుల్లోనే 73 పరుగులు చేశాడు. అనంతరం ఇతర ప్లేయర్లకు ప్రాక్టీస్ లభించాలనే ఉద్దేశంతో రిటైర్డ్ హర్ట్గా వెనుదిరిగాడు. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఏ 20 ఓవర్ల 261 పరుగులు చేసింది. గత ఏడాది జరిగిన మెగా వేలంలో ఇషాన్ కిషన్ను సన్ రైజర్స్ హైదరాబాద్ 11.25 కోట్లకు సొంతం చేసుకుంది. టీమిండియాలో చోటు కోసం ఎదురుచూస్తున్న అతడు ఈ ఐపీఎల్లో రెచ్చిపోవాలనే పట్టుదల మీద ఉన్నాడు. అభినవ్ మనోహర్ కూడా దంచికొట్టాడు. గత సీజన్లో ఏకంగా 3 సార్లు 260కి పైగా పరుగులు సాధించిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ ఏడాది కూడా రెచ్చిపోవాలనే పట్టుదల మీద ఉంది.